హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డాక్టర్ జానీ భాయ్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే మన సంస్థ తరఫున ఎన్నో రోజుల నుంచి ఎంతో మందికి అన్నమాట నిరుపేదలకు ఎన్నో సర్వీస్ చేస్తున్నారు వాళ్ళు. అన్నదానాలని, తర్వాత చదువులకని, పెళ్ళిళ్ళకని, హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్లకు ఏదో ఒకటి మన సంస్థ పెట్టినప్పటి నుంచి వాళ్ళ తరఫు నుంచి మనకి ఏదో సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారండి. నిజంగా ఈరోజు నేను వాళ్ళ తరఫు నుంచి వైకుంఠపురం వచ్చానండి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడానికి. ఇక్కడ చాలామంది నిరుపేదలు ఉంటారు కదా, అందుకని నేను ఈరోజు ఎక్కువగా స్లమ్ ఏరియాలకే వెళ్తూ ఉంటాను. చూడండి, చిన్న చిన్న పిల్లలు, ఒక్కొక్క ఫ్యామిలీకి 5-5 మంది పిల్లలు ఉంటారు. చూడండి, బుడ్డ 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 వాళ్ళు కూడా ప్యాకెట్లు ఇవ్వాలి అంటే అసలు ఆ బుడ్డది ఉంది కదా చిన్నది, దాన్ని కూడా ప్యాకెట్ ఇవ్వాలి. అస్సలు ఒప్పుకోదు, ఆహా ఇవ్వాల్సిందే. వాళ్ళు అంటారు పిల్లలు కూడా ఇవ్వండి అమ్మా, వాళ్ళు తింటారు కదా అంటారు. నేను అట్లా పిల్లలు కూడా అసలు ఇవ్వకుండా ఏమి ఉండను. పిల్లలకి అందరికీ ఇస్తాను. చూడండి, ఆ బుడ్డది కూడా తీసుకుంటుంది చూడండి, ఎంత బాగా తీసుకుంటుందో చూసారా? చూడండి, చిన్నది అది అసలు అయితే. మన సంస్థ తరఫున ఎంతోమంది దాతల సహకారంతో ఎంతోమంది నిరుపేదల ఆకలిని తీరుస్తున్నాం. పెద్దలు, పిల్లలు, ఎంతోమంది నిరుపేదలు అనమాట. ప్రతి ఒక్కరు అసలు నా స్లమ్లో నాకు మా కార్ చూస్తూనే పిల్లలందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళ అమ్మ వాళ్ళని పిలుచుకొస్తారు అనమాట. వెళ్ళి అన్నం బండి వచ్చింది, అన్నం బండి వచ్చింది అని నాకు ఎంతో సంతోషం వేస్తుంది అనమాట. అలా చెప్పని అవసరమే లేదు. ఇప్పుడు నా కార్ చూస్తానే అందరూ వచ్చి నిలబడుకుంటారనమాట అక్కడ. అసలు ఎన్ని ప్యాకెట్లు తీసుకెళ్ళినా సరిపోవండి కరెక్ట్గా. ఎన్ని ప్యాకెట్లైనా తీసుకుని ఎంతోమంది అక్కడ నిరుపేదలు ఉంటారు పాపం. నేనైతే 100 ప్యాకెట్ల కన్నా తక్కువ ఎప్పుడు తీసుకెళ్ళను. నేనైతే తీసుకెళ్ళను, అందరికీ సరిపోయేటట్టు తీసుకెళ్తాను. అసలు ఒక్కరు కూడా ఎగస్ట్రా ఉండరు. ఇచ్చిన ప్యాకెట్లు తీసుకున్న ప్యాకెట్లు తీసుకున్నట్టు అందరికి సరిపోతూ ఉంటాయి. నా తరఫు నుంచి నిరుపేదల ఆకలిని తీరుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నానండి. నేను నిజంగా నాకు కూడా ఇలా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాలంటే ఎంతో సంతోషం వేస్తుంది. ఎందుకంటే నా చేతులతో నేను ఇంతమంది ఆకలి తీరుస్తున్నానండి. వాళ్ళు పాపం ఎక్కడో ఉండి నా నా మీద నమ్మకంతో అన్నదాన కార్యక్రమాన్ని చేయమంటారు. నేను వాళ్ళ నా మీద నమ్మకంతో వాళ్ళు అంతే రెస్పాన్సిబిలిటీతో నేను ఎంత నిరుపేదలకు ఇస్తే మనకు ఎంత పుణ్యం వస్తుందని చెప్పేసి ఎంత నిరుపేదలకే ఇస్తానండి తీసుకెళ్ళి. నిరుపేదలు వాళ్ళు పాపం, అలాంటి నిరుపేదలకు ఇస్తూ ఉంటాను. నిజంగా వాళ్ళు కడుపు నింపితే వాళ్ళకి తెలియకుండానే మనకు పుణ్యం వస్తుందని నా అభిప్రాయం అన్నమాట. నిజంగా ఎంతో ఆకలి మీద ఉంటారు వాళ్ళు. అలాగే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న డాక్టర్ జానీ బాయ్ గారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.